అందరికీ హాయ్ అండి. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. 2 eggs ఉంటే చాలండి, చాలా మంచి రెసిపీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కనుక మీ పిల్లలకి చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ క్లీన్ అయి వస్తుందండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎన్ని తినేది కూడా తెలియకుండా తినేస్తామండి, అంత బాగుంటుంది. అలాగే మన నోరు మాత్రం రుచి మరవదు, అంత బాగుంటుంది. మస్ట్ ట్రై అండి. దానికోసం ఒక మీడియం సైజు ఆనియన్ని, 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత దానిలోకి మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. 2 మినిట్స్ పడుతుంది కలవడానికి. తర్వాత 2 స్పూన్లు మిల్క్ని, 2 స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకోండి. మిల్క్ యాడ్ చేసేటప్పుడు తురకలు లేకుండా ఉండేటట్టు చూసుకోండి, బాగోదు లేక ఉంటే. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం కరగాలండి, అందుకని చక్కగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోండి. ఈ eggs కూడా దానిలో కలిసేలాగా చక్కగా ఫోర్క్తో కలుపుకోండి. 2 మినిట్స్ బీట్ చేసుకుంటే మంచిగా వస్తుందండి రెసిపీ. చక్కగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి దీనిలోకి, టేస్ట్ బాగుంటుంది. మీ కిడ్స్కి ఇలా కనుక చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ మంచిగా తినేస్తారండి. అంతేకాదు పెద్దవాళ్ళు కూడా ఎన్ని తిన్నామనేది తెలియకుండా తింటాము. స్నాక్స్గా కూడా బాగా పనిచేస్తుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోండి. ఎక్కువ హీట్ అవనవసరం లేదు, తక్కువ హీట్ అయితే చాలు ఆయిల్. తర్వాత ఈ eggs మిశ్రమాన్ని దానిలోకి వేసుకోవాలి. ఆమ్లెట్ లాగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత సైడ్లు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోండి. కొద్దిగా టైం పడుతుందండి, ఆనియన్స్ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. మాడకుండా రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా కచ్చపచ్చగా ఉడికితేనే బాగుంటుందండి దీనికి టేస్ట్. ఒక సైడ్ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకొని కుక్ చేసుకోండి. అంతే, చాలా టేస్టీ అయిన masala amlet రెడీ అయిపోతుందండి. ఇది పప్పులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదండి. Thank you.